మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల కార్యములు అనే అంశం పద్దెనిమిదో భాగం ధ్యానించుకుందామండి. ఇంకా ఇది చివరి భాగం కూడా అన్నమాట. నిన్నటి దినాన్ని మనం ధ్యానించుకున్నాము. పౌలు నేను రోమ్కి వెళ్ళి అక్కడ చక్రవర్తికి విన్నవించుకుంటానని, సో ఆయనని రోమ్కి పంపడానికి వీళ్ళందరూ కైసారియాలో ఉన్న వాళ్ళు ప్లాన్ చేసి పంపిస్తారనమాట. ఈరోజు అపోస్తలుల కార్యాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయాలండి. సో ఇరవై ఏడు నుంచి మనం చూద్దాము. పౌలుని ఇంకా లూకా కూడా ఉంటాడండి. పౌలుని ఇంకా రోమ్కి పంపిస్తారనమాట. పంపించడానికి అక్కడ ఇప్పటి వరకు కైసారియాలో ఉన్నాడు కదా పౌలు, దాదాపు ఒక వన్ ఇయర్ వరకు కూడా ఉంటాడండి జైల్లో. అక్కడి నుంచి కైసారియా నుంచి ఇంకా రోమ్ వెళ్తున్న ఓడలో అతన్ని పంపిస్తారనమాట. రోమ్కి ఓడలో, ఓడ ప్రయాణం. అయితే ఓడ ప్రయాణం తర్వాత తర్వాత మెల్లగా ఎట్లా అయిపోతుందంటే, క్రీట్ దాటిన తర్వాత గాలి చాలా ప్రతికూలంగా వీస్తుందండి, సుడిగాలి వస్తుందన్నమాట. ఆ సుడిగాలి ఎంత బలంగా అంటే ఆ ఓడ ఎక్కడికి పోతుందో వాళ్ళకి తెలియకుండా అయిపోతుందన్నమాట. ఇంకా చాలా రోజుల వరకు ఆకాశంలో నక్షత్రాలు కూడా కనబడవు, ఎక్కడికి వెళ్తున్నాం అనేది తెలియకుండా అయిపోతుంది వాళ్ళకి. ఇంకా వాళ్ళకి ప్రాణాలు దక్కించుకుంటామని ఆశ వదులుకుంటారండి. ఎలాగైనా ఇంకా మేము బ్రతకము, అలాంటి సుడిగుండంలో తుఫాన్లో చిక్కుకొని పోయింది ఓడ అని భయపడి వాళ్ళు అన్నం తినడం కూడా మానేస్తారు. దాదాపు పద్నాలుగు రోజులు ఏం తినరు. ఇంకా వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి. పౌలు చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. రెండు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు ఓడలో, ఎవ్వరేం తినడం లేదు. ఇంకా అంతకుముందు రోజు రాత్రి దేవుని యొక్క దూత పౌలు ప్రక్కన నిలబడతారండి. చూడండి, దేవుడు ఎంత కరుణ కలిగిన దేవుడు అంటే, పౌలు గురించి ఎంత శ్రద్ధ, పౌలు గురించే కాదు ఆ ఓడలో ఉన్నటువంటి ప్రజల గురించి కూడా. ఆ ఓడ సముద్రంలో తుఫాన్లో సుడిగాలిలో చిక్కుకొని పోయింది, కానీ దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నారు. సముద్రంలో లోపలికి వెళ్ళిపోయిన యోనాని జ్ఞాపకం చేసుకొని చేపను ఆజ్ఞాపించి ఆ యోనాని కాపాడిన దేవుడు. ఇంకా యోనా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పోతున్నాడు. అయినా కూడా దేవుడు జాలిగల దేవుడు అండి, దయామయుడు, కరుణామయుడు. ఆయన వేల కొలది ప్రజలను కృపతో చూచువాడు. నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరులో దేవుడే స్వయంగా చెప్తారనమాట మోషేకి, ప్రభువు ప్రభువు కరుణామయుడు, దయామయుడు, సులభముగా కోపపడువాడు కాదు, నమ్మదగిన దేవుడు, వేల కొలది ప్రజలను కృపతో చూచువాడు, ప్రజల పాపములను దోషములను అపరాధములను మన్నించువాడు. కనుక ఆయనని అడిగిన వాళ్ళందరికీ దయచేస్తాడండి. సో పౌలు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా ఎక్కడికి పోతుంది ఆ సుడిగాల్లో చిక్కుకొని చిక్కుకొని ఎక్కడికి పోతుందో వాళ్ళకి తెలియడం లేదు. మరి ఆకాశం కనబడట్లేదు, నక్షత్రాలు కనబడట్లేదు, సూర్యుడు కనబడట్లేదు, దినమా రాత్రి కూడా తెలియట్లేదు. ఈ ఓడలో ఉన్న వాళ్ళేమో భోజనం చేయట్లేదు, భయం, ప్రాణాలు చేతిలో పట్టుకొని భయం భయంగా భయం భయంగా ఉన్నారు. పౌలు ప్రార్థన చేస్తాడండి. ప్రార్థనకి జవాబుగా దేవుడు పరలోకం నుంచి దూతను పంపిస్తారు. అప్పుడు ఆ దూత వచ్చేమంటాడంటే, పౌలు నీవు భయపడకు, దూతలు ఎప్పుడు మాట్లాడినా కూడా భయపడకు అనే దాంతోనే వాళ్ళ యొక్క సందేశం ప్రారంభమవుతుందండి. లూకా సువార్తలో మీరు చూస్తే జకారియా ప్రవక్తకి దేవదూత ప్రత్యక్షమైనప్పుడు, జకారియా భయపడకు, నీ ప్రార్థన ఆలకించబడింది, నీ భార్య గర్భం ధరించి ఒక కుమారుని కంటుంది, ఆ బిడ్డ తల్లి గర్భంలో పరిశుద్ధాత్మతో అభిషేకించబడతాడు. అలాగే నజరేతులో మరియ తల్లికి గాబ్రియేల్ దూత ప్రత్యక్షమైనప్పుడు కూడా భయపడతారు. ఎందుకంటే దూతలు చాలా పెద్దగా ఉంటారండి, ఆరేసి రెక్కలతో ఉంటారనమాట. ఆ తల్లి కూడా భయపడినప్పుడు భయపడొద్దు, అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము, ప్రభు నీతో ఉన్నారు. మంచి శుభ సందేశాలను తీసుకొని వస్తారండి దేవదూతలు. పౌలు ప్రక్కన నిలబడ్డాడంట, దర్శనం కాదు, ప్రక్కన నిలబడి పౌలు భయపడకయ్యా, నీకోసం ఆ దేవుడు ఈ ఓడలో నీతో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులందరినీ కూడా కాపాడాలని నిశ్చయించాడు. ఎందుకంటే నీవు అక్కడ రోమ్లో చక్రవర్తి ముందు నిలువబడవలసి ఉన్నది. నీ కొరకు, నీకోసం వీళ్ళ ప్రాణాలు కాపాడుతున్నాడు. చూసారా, ఒక్క దైవజనుడు ఆ ఓడలో ఉన్నాడు. ఆ ఓడ సుడిగాలిలో చిక్కుకుంది, కానీ పౌలుని కాపాడాలని పౌలుతో పాటు ఉన్న ప్రయాణికులను కాపాడుతున్నారనమాట. మనం ఆ విధంగా ఎక్కడున్నా కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలండి. మీరు ట్రైన్లో ఉన్నారనుకోండి, ట్రైన్లో ప్రార్థన చేయాలి. All the airways be protected. విమానాలన్నీ కాపాడండి, రైళ్ళని కాపాడండి, ఓడల్ని కాపాడండి ప్రభా. ఆ తర్వాత బస్సులు, కార్లు అనమాట. నేను ఇంగ్లీష్లో ఈ నాలుగు మాటలు చెప్తానండి. Heavenly Father, protect all the airways and all the railways, all the waterways and all the roadways and every వెహికల్లో, ప్రతి ఒక్క వాహనంలో మీ దూతలను ఉంచండి. మీ ఆత్మనివ్వండి నడిపే డ్రైవర్స్కి, ప్రయాణికులని క్షేమంగా గమ్యానికి చేర్చండి. Safe journey. Ezra గ్రంథంలో ఎజ్రా కూడా ప్రార్థన చేస్తాడండి జర్నీ మర్సీ కొరకు. ఎనిమిది ఇరవై మూడులో వాళ్ళు బాబిలోనియా నుంచి యెరూషలేంకి వచ్చేటప్పుడు, ప్రభా మార్గ మధ్యంలో మమ్మల్ని దొంగల బెడద నుంచి కాపాడి క్షేమంగా మమ్మల్ని యెరూషలేం చేర్చండి. దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించి క్షేమంగా గమ్యానికి చేరుస్తాడండి. ఎందుకంటే ఈ మధ్య ట్రైన్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరిగాయి కదా, కనుక మనం ఎక్కువగా ప్రార్థించాలి రాత్రిళ్ళు ప్రయాణం చేసే టైం, ఎందుకంటే అది అంధకార గడియ.
సిమెట్రీ టైం అని అంటారంటే సైతాను గడియ అనమాట. మీరు జాగ్రత్తగా ఎప్పుడైనా న్యూస్లో ఆ సైతాన్ న్యూస్ మరుసటి రోజు వింటే దొంగలు పడ్డమో, యాక్సిడెంట్ కావడమో, లేకపోతే హత్యలు, మానభంగాలు ఆ టైం అనమాట. అందుకే పన్నెండుకి తర్వాత బయటికి వెళ్ళొద్దండి ఎవరు కూడా. మూడు గంటల సమయం అయితే దేవుని యొక్క సమయం అని చెప్తారు. మన ప్రార్థన దేవదూతలు పరలోకాన్ని తీసుకెళ్తారని. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ పౌలు ప్రార్థన చేస్తున్నాడు కనుక దేవుడు తన దూతని పంపించి నీ కొరకు వీళ్ళ ప్రాణాల్ని కూడా దేవుడు కాపాడారు, నీకు అప్పగించారు కనుక భయపడొద్దు అని చెప్తున్నారనమాట. సో మనం ఒక్కరం ట్రైన్లో ఉంటే మన ప్రార్థనని బట్టి దేవుడు అందరినీ కాపాడాలండి. మన దేశాన్ని కాపాడాలి మన ప్రార్థనని బట్టి. మనం ఎక్కడున్నా ఒక స్కూల్లో ఉంటే ఆ స్కూల్ కోసం మీరు ప్రార్థించాలి. టీచర్స్, స్టూడెంట్స్, మేనేజ్మెంట్ కొరకు ప్రార్థించాలన్నమాట. ఆ విధంగా మనం అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతామండి. మనం ప్రార్థించినప్పుడు మీ ఊరి కొరకు ప్రార్థించండి. ఇప్పుడు మంచి వర్షాలు పడాలి, మనం వర్షం కొరకు ప్రార్థించాలండి. అరవై ఐదో కీర్తనలో ఉంటుంది, అలాగే జకారియా పన్నెండులో ఉంటుంది. మీరు వసంతకాలంన వాన కొరకు ప్రభుని వేడండి, అతడే మబ్బులు జల్లులు పంపి మీ పొలాల్ని పచ్చగా చేస్తాడని. అందరూ ప్రార్థించాలి, అందరూ చల్లగా ఉండాలి, పచ్చగా ఉండాలి, అందరి శ్రమని దేవుడు ఆశీర్వదించాలి. అలా ప్రార్థించుకోవాలి. మా ఊర్లో అందరినీ దీవించండి, అందరి పొలాల్ని దీవించండి. అలా ఒకరికొకరు సాయం చేసుకోవడం, ఓకేనా? ఇప్పుడు మనం పౌలు సముద్రంలో ఉన్నాడండి. ఆ సముద్రంలో వాళ్ళ ఓడ సుడిగాల్లో చిక్కుకుంటుంది, ఎక్కడ ఉన్నారో తెలియదు అనమాట. సో పద్నాలుగో రోజు ఆ సుడిగాలి చూడండి, తుఫాను పద్నాలుగు రోజులండి. ఆ పద్నాలుగు రోజులు తుఫాన్లో ఏది కనబడట్లేదు, ఎక్కడున్నారో తెలియట్లేదు, వాళ్ళు తినడం మానేశారు. అప్పుడు పౌలు చెప్తాడనమాట, నిన్న రాత్రి నేను ఎవరిని నమ్ముతున్నానో, ఎవరిని సేవించుచున్నానో ఆ దేవుడు తన దూతను పంపించారు. నా ప్రక్కన ఆ దూత నిలబడి, నువ్వు భయపడొద్దు పౌలు, నీకోసము వీళ్ళందరి ప్రాణాలు కూడా దేవుడు కాపాడి నీ చేతిలో పెట్టాడు అని చెప్పారు. నేను చెప్తున్నాను, మీ తల వెంట్రుక కూడా ఊడిపోదు, మీరు భయపడొద్దు, మనందరం క్షేమంగా గమ్యానికి చేరుతాము, ప్రభు మనల్ని కాపాడతారు, ప్రభు ఏది చెప్పారో అది తప్పకుండా చేస్తారు అని దయచేసి మీరు భుజించండి అని చెప్పి పౌలు కూడా ఒక రొట్టె తీసుకొని దేవునికి వందనాలు చెప్పి రొట్టెను విరిచి దాన్ని తినడం ప్రారంభిస్తాడనమాట. అప్పుడు అందరూ కూడా పద్నాలుగు రోజులండి ఉపవాసం ఉండి ఆ రోజు తృప్తిగా భుజిస్తారు.
ఎందుకంటే పౌలు వాళ్ళకి ధైర్యం చెప్తాడు, మనందరం బ్రతుకుతాం, మనకేం కాదు, దేవుని దూత చెప్పాడు, మీరు నన్ను నమ్మండి అని చెప్తాడనమాట. పౌలు ఎంత ధైర్యాన్ని ఇస్తాడు వాళ్ళకి అంటే అప్పుడు అందరూ తింటారనమాట. పద్నాలుగు రోజులు తినలేదు, మీరు తినండి అని. ఎంత ప్రేమ చూడండి పౌలుకి వాళ్ళందరి మీద. ఆ ప్రయాణికులు ఎవరో తెలీదు. ఇంకా ఆఖరికి మెల్లమెల్లగా వాళ్ళకి నేల కనబడుతుంది, ఒడ్డు కనబడుతుందండి. కానీ అది ఒక భాగము ఇసుకలో కూరుకొని పోవడం వల్ల ఇంకా అదేమైపోతుందంటే ఓడ బ్రద్దలైపోతుందండి. కానీ దగ్గరకు వచ్చేసారు కదా, నేల కనబడుతుంది. ఇంకా ఓడ బ్రద్దలైనప్పుడు వాళ్ళు ఈదుకుంటూ ఇంకా ఆ నేల మీదకి వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత ఏంటి ఆ నేల ఏంటి అంటే అది మాల్టా ద్వీపం అని వాళ్ళు తెలుసుకుంటారు, అక్కడ ప్రజలు చెప్తారనమాట. అప్పుడే వర్షం కురుస్తూ ఉందన్నమాట. అప్పుడు చలి చలి పెడుతుంది, ఎందుకంటే ఓడ బ్రద్దలైంది, ఆ నీళ్ళలో ఈదుకుంటూ వచ్చారు ఒడ్డుకి. రావడానికి వాళ్ళు సాయం చేస్తారండి. ఆ మాల్టా ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే, రండి రండి ఎంత వర్షం వస్తుంది చలిమంట వేస్తామని చలిమంట వేస్తారనమాట. ఇంకా పౌలు చూడండి అసలు ఎంత పని చేస్తాడంటే, గబాగబా మాల్టా ద్వీపంలో పుల్లలు ఏరుకొని మోపెడు పుల్లలు ఆ మంటల్లో వేస్తాడనమాట. వేస్తూ ఉంటే వేడికి పాము వచ్చి ఆయన చేయి చుట్టూ చుట్టుకుంటుందన్నమాట. అప్పుడు అమ్మో ఈయన ఎంత దొంగవాడు, అందుకే పాము ఇట్లా చుట్టుకుంది అనుకుంటారు. అప్పుడు ఇట్లా విదిలించగానే ఆ పాము మంటల్లో పడి కాలిపోతుందండి. అమ్మో పాము చుట్టుకుంది, ఈయన చచ్చిపోతాడు అనుకుంటారు. ఏం కాదనమాట. అమ్మో ఈయన నిజంగా దేవుడు అంటారు మళ్ళీ కాసేపటికి. తర్వాత ఆ దీవిని, మాల్టా ద్వీపాన్ని పాలించే పాలకుని పేరు పుబ్లియు అండి. చాలా మంచివాడు. వీళ్ళందరినీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడంట. తీసుకెళ్ళి మూడు రోజులు వాళ్ళకి ఆతిథ్యం ఇస్తాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారికి జ్వరము, విరోచనాలు అనమాట, మోషన్స్ అవుతున్నాయి. పౌలు ప్రార్థిస్తాడు, ఏసునామంలో ఈయనకి స్వస్థత కలుగునుగాక, మోషన్స్ ఆగిపోనుగాక, జ్వరం ఈ బిడ్డని వదలి వెళ్ళునుగాక, యేసు ప్రభు పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలుగునుగాక, ఏసయ్యా ఈ బిడ్డ అనారోగ్యం మీరు తీసుకొని మీ ఆరోగ్యం ఈ బిడ్డకి ఇవ్వండి, యేసు నామంలో స్వస్థత ప్రకటిస్తున్నాను. ప్రార్థించగానే ఆ పుబ్లియు వాళ్ళ నాన్నగారికి స్వస్థత కలుగుతుందండి. ఇంకా ఎప్పుడైతే ఆయనకి స్వస్థత కలుగుతుందో ఆ ద్వీపంలో ఉన్నవాళ్ళు, మాల్టాలో ఉన్నవాళ్ళు రోగులందరినీ తీసుకొస్తారండి పౌలు దగ్గరికి. ఇక్కడ వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే, పౌలు వాళ్ళందరి కొరకు ప్రార్థించి అందరికీ స్వస్థతనిచ్చాడంట.
అంత పరిశుద్ధాత్మని కలిగి ఉన్నాడు. అప్పుడు ఎంత విశ్వాసం పౌలు మీద మీరు చెప్పండి. అసలు అనారోగ్యం తొలగిపోయింది ఆ ద్వీపంలో అన్నమాట. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం. ఇంకా పౌలుని ఎంత గౌరవిస్తారండి. మూడు నెలలు పౌలు అక్కడ మరి మాల్టా ద్వీపంలో సువార్తను బోధిస్తాడండి. నాతో బయాలజీ టీచర్ నళిని టీచర్ అని మా కలీగ్ అనమాట. తను వాళ్ళ మరిది గారు అక్కడ మాల్టాలో ఉన్నారని వెళ్ళొచ్చారంట ఒక సమ్మర్ హాలిడేస్కి. వచ్చిన తర్వాత చెప్తుంది, మాల్టా ఎంత బ్యూటిఫుల్గా ఉంది జసింత, అన్ని చర్చెసే అని చెప్తుంది. ఇప్పుడు అక్కడంతా చర్చెస్ అన్నమాట. అందరూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి క్రైస్తవులు అన్నమాట. అంటే అక్కడ ఎవరండి ముందు సువార్తను బోధించింది అంటే పౌలు. ఇక్కడంతా మొత్తం ప్రపంచం అంతటా సువార్తను బోధించాడనమాట పౌలు చూడండి. ఇంకా ఆ తర్వాత మూడు నెలల తర్వాత ఒక ఓడ మాల్టా నుంచి రోమ్కి వెళ్తుందని తెలుసుకుంటారండి. ఇంకా ఆ ఓడలో వాళ్ళు ప్రయాణం చేస్తారు. నేను మీకు మ్యాప్ ద్వారా ఇక్కడ వివరిస్తానండి ఎట్లెట్లా కైసారియా నుంచి బయలుదేరాడు, ఎలా రోమ్ వెళ్ళాడు. పౌలు రోము ప్రయాణం చూడండి. ఇక్కడ యెరూషలేంలో పౌల్ని బంధిస్తారు, అక్కడి నుంచి కైసారియాకు పంపిస్తారు. ఇక్కడ చెరసాల్లో కొన్ని రోజులు ఉంటాడు. అక్కడి నుంచి కైసారియా నుంచి ఓడలో సీదోను, అక్కడి నుంచి క్రీటు, ఇక్కడ కూడా సువార్తను బోధిస్తాడు. అక్కడి నుంచి మాల్టా వెళ్ళేసరికి ఓడ బ్రద్దలైపోతుంది. మాల్టాలో మూడు నెలలు ఉంటాడు, అక్కడ సువార్త బోధిస్తాడు. ఇప్పుడు మాల్టా అంతా కూడా మరి ఒక క్రిస్టియన్ ద్వీపం అయిపోతుంది అన్నమాట. మూడు నెలల తర్వాత ఇంకొక ఓడ మరి రోమ్కి వెళ్తూ ఉంటే ఆ ఓడలో బయలుదేరుతారు. సిరక్కు, రెజీమ్, పుతోలి నంబర్స్ ఉన్నాయి చూడండి. అప్పియస్ అంతా మూడు విడుదలు, చివరికి రోమ్ చేరుకుంటారు. ఇక్కడ హౌస్ అరెస్ట్లో ఉంటాడు టూ ఇయర్స్. ఆయనను చూడ్డానికి వచ్చిన యూదులకి సువార్తను బోధిస్తాడు. ఈ రోమ్లోనే పౌలు నాలుగు లేఖలు రాస్తాడండి. కనుక వీటిని చెరసాల లేఖలు అని అంటారు. ఇప్పుడు చూశారు కదా. ఇంకా ఇప్పుడు మాల్టా నుంచి వాళ్ళు రోమ్కి వెళ్తారనమాట, ఓడలో మధ్య మధ్యలో ఆగుకుంటూ. వెళ్ళిన తర్వాత అక్కడ సోదరులు అంటే క్రైస్తవులు రోమ్లో ఉన్న వాళ్ళు పౌలు వచ్చాడని తెలుసుకొని చాలా సంతోషంగా స్వాగతం ఇస్తారనమాట. అయితే అక్కడ పౌలుకి హౌస్ అరెస్ట్ ఇస్తారండి అధికారులు. ఏంటంటే ఒక ఇంట్లో ఉండొచ్చు, ఒక సైనికుని కాపలాలో అన్నమాట, ఒంటరిగా సైనికుని కాపలాలో. కనుక ఏం చేస్తారంటే పౌలు ఒక చేతిని ఒక రోమా సైనికుని చేతికి హ్యాండ్ కప్స్, బేడీలు వేస్తారనమాట. అప్పుడు ఇంకా ఆ సైనికుని కాపలాలో ఉంటాడనమాట. ఇంట్లో ఉన్న తర్వాత ఆయన యూదులను పిలుస్తాడండి. రోమ్లో ఉన్న యూదులను పిలుస్తాడు. పిలిచి వాళ్ళకి వివరిస్తాడనమాట. నేను మన పూర్వుల ఆచారములకు విరుద్ధంగా ఏది చేయలేదు, బోధించలేదు, అయినా కూడా యెరూషలేంలో నన్ను బంధించారు, ఇక్కడికి తీసుకొని వచ్చారు అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా చెప్తారు, యూదులు అనమాట రోమ్లో, మేము కూడా మీ గురించి ఏమీ చెడ్డగా వినలేదు అసలు, కానీ మీ నోటి నుంచి వినాలని వచ్చాము అని. అలా పౌల్ని దర్శించడానికి వచ్చిన వాళ్ళకి రెండు సంవత్సరాలండి, క్రీస్తు శకం అరవై నుంచి అరవై రెండు వరకు సువార్తని బోధిస్తాడనమాట. పాత నిబంధనలో చెప్పబడిన ఆ మెస్సయ్య ఈ యేసు ప్రభు అని ఆది గ్రంథం నుంచి నేను చాలాసార్లు చెప్పాను. స్త్రీ సంతతిని తల చిత కొడుతుంది ఆది గ్రంథంలో. తర్వాత పాస్క గొర్రెపిల్ల యేసు ప్రభు యెషయా యాభై మూడులో చెప్పబడిన ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత, ఆయన మరణం పాప పరిహార బలి అయింది. అదంతా గాడిద పిల్ల మీద వస్తున్నాడు నీ రాజు, ఇవన్నీ యేసు ప్రభు గురించి పదహారు కీర్తనలో దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు. ఇవన్నీ కొటేషన్స్ ఇస్తూ ఆ మెస్సయ్యాని యేసు ప్రభు అని ప్రకటిస్తాడండి. ఆ హౌస్ అరెస్ట్లో ఉండి ఆయన సందేశాన్ని విని కొంతమంది నమ్ముతారు, యేసు ప్రభుని సొంత రక్షకునిగా స్వీకరిస్తారు. కొంతమంది మాత్రం ఎగతాళి చేస్తారు, అయితే నిర్లక్ష్యం చేస్తారు, ఎగతాళి చేస్తారు. సో ఆ ఎగతాళి చేసిన వాళ్ళతో ఇంకా మీ ఇష్టం అని వాళ్ళకి వదిలేస్తాడండి. ఇలా చెరసాల్లో ఉన్నప్పుడే పౌలు నాలుగు లేఖలు రాస్తాడండి. వాటిని చెరసాల లేఖలు లేదా ప్రిజన్ ఎపిసల్స్ అంటారనమాట. ఎఫెసీ పత్రిక, ఫిలిప్పి పత్రిక, కొలోసి పత్రిక, ఫిలేమోనకు లేఖ. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాము. చేసుకునే ముందు ముఖ్యాంశాలు నేను ఒకసారి చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ భాగం, చివరి భాగం కూడా అండి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఎనిమిది ముఖ్యాంశములు. పౌలు రోమునకు సముద్ర ప్రయాణము చేయుట, సముద్రముపై తుఫాను చెలరేగుట, దేవుని దూత పౌలునకు అభయమిచ్చుట, మాల్టా దీవిలో పౌలు, పుబ్లియు తండ్రికి స్వస్థత, మాల్టాలో పౌలు మూడు నెలలు సేవ చేయుట, పౌలు మాల్టా నుండి రోమ్నకు ప్రయాణము చేయుట, రోమ్లో పౌలు ఒక సైనికుని కాపలాలో హౌస్ అరెస్టులో ఉండుట, రోమ్లో పౌలు రెండు సంవత్సరముల పాటు సువార్తను బోధించుట, క్రీస్తు శకం అరవై నుండి అరవై రెండు వరకు. రోమ్ చెరసాల నుండి పౌలు నాలుగు లేఖలు రాస్తాడు. అవి ఎఫెసీ పత్రిక, రోమా పత్రిక, కొలొసి పత్రిక, ఫిలేమోనునకు లేఖ. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, పౌలు ప్రపంచమంతటా తిరిగి ఎన్ని బాధలు, ఎన్ని చెరసాలలు, ఎన్ని శ్రమలు, కొరడా దెబ్బలు అన్నింటికీ కూడా ఓర్చుకొని మీకు సాక్షిగా నిలబడ్డాడు. అలా మేం కూడా సువార్త బోధించడానికి ప్రభా, మీ కొరకు నాయన శ్రమ పడడానికి, మీ కొరకు ప్రాణాలు అర్పించడానికి మాకు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని దయచేయండి. ఆ జీల్, ఆ తపన మాకు దయచేయండి ప్రభా. మాలో అగ్నిని రగిలించండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మనందరికీ కూడా పౌలు ఒక ఇన్స్పిరేషన్గా ఉండును గాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.